Welcome to my channel. కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూద్దాం. వైర్ అయితే ఇక్కడ 2.5 తీసుకుంటున్నానండి నేను. కొలిచి రన్నింగ్ వైర్ అనేది బ్లాక్ కలర్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏ వైర్లు అయితే కట్ చేసి పెట్టుకున్నామో ఆ వైర్లు అయితే సగానికి మడిచి నాట్ అనేది వేసుకుంటున్నాను. మనం నాట్ వేసుకునే ముందు కూడా సరి సమానంగా తీసుకోవాలి. నాట్ వేసిన తర్వాత కూడా వైర్లు సరిగ్గా ఉన్నాయో లేవో కొలిచి చూసుకోవాలండి. చూసారా, నేను ఎలా కొలిచి చూస్తున్నానో అలా కొలిచి చూసుకోవాలి. ఇక్కడ వైర్ అయితే పొడవుగా వచ్చింది. ఆ వైర్ని పట్టుకొని మనము కొంచెం నాట్ అనేది లూజ్ చేసుకొని అటువైపు వైర్లు అయితే సరి సమానంగా వచ్చేస్తాయండి వైర్లు అనేవి. అప్పుడే మనకు బుట్ట అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే ఒక వైరు పొడవుగా ఒకవైపు పొట్టిగా అయిపోతాయి వైర్లు అనేవి. ఒక వైరే కాదండి, మొత్తం అన్ని వైర్లు నాటు వేసుకునేటప్పుడు అలా చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి రెడ్ కలర్ వైర్ జాయింట్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం రెడ్ కలర్లో 5 వైర్లు అనేవి జాయింట్ చేసుకుందాము.
చూసారా, నేను ఇక్కడైతే రెడ్ కలర్ వైర్తో 5 వైర్లు అనేవి జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు బ్లాక్ కలర్ వైరు 5 వైర్లు అనేవి మనం జాయిన్ చేసుకోవాలి. చూడండి, ప్రతి వైర్కి నేను సరిసమంగా మడిచి ఎలా నాటు వేస్తున్నానో మీరు కూడా అలాగే వేసుకోవాలి. ప్రతి ఒక్క నాటు వేసిన తర్వాత కూడా వైర్లు సరిగ్గా ఉన్నాయో లేవో కొలిచి చూసుకోవాలి.
ఇప్పుడు బ్లాక్ కలర్ వైర్తో 5 వైర్లు అనేవి జాయిన్ చేసుకున్నాం కదండి. అలాగే రెడ్ కలర్ వైర్తో 5 వైర్లు అనేవి జాయిన్ చేసుకుందాము. ఇప్పుడైతే జాయింట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు Red colour 5 నాట్లని వేసుకున్నాం, బ్లాక్ కలర్ 5 నాట్లని వేసుకున్నాం, మళ్ళీ రెడ్ కలర్లో 5 వైర్లు అనేవి జాయింట్ చేసుకున్నాం కదండి.
APP. APP.
ఇప్పుడు అలాగే నాట్లన్నీ కొంచెం టైట్గా లాక్కోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇలాగా రెండు సమంగా మడిచి మనం రన్నింగ్ వైర్ అనేది కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడైతే నేను ఫస్ట్ లైన్ అయితే వేసేసానండి. దానిపైన 2 బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో జాయింట్ అనేది వేసుకున్నాను, 2 లైన్లు. దాని కింద కూడా 2 లైన్లు జాయింట్ అనేది వేసుకున్నాను. ఫస్ట్ లైన్ అయితే ఇలా నాట్ వేసుకున్నానండి, గుర్తుండాలనేసి. చూసారా, దానిపైన 2 లైన్లు, దాని కింద 2 లైన్లు. ఇప్పుడైతే తర్వాత ఇక్కడ మనం 3 లైన్స్ అనేవి రెడ్ కలర్లో వేసుకోవాలి. దానిపైన ఒక నాటు ఒక నాటు వదిలేసి 2 లైన్లు వేసుకోవాలి. ఇక్కడ 5 లైన్లు అనేది వేసుకోవాలి. అవి కూడా చూపిస్తానండి ఎలా వేసుకోవాలనేసి. ఇప్పుడైతే ఆ నాట్ అనేది వేసుకున్నాను కదండి ఫస్ట్ లైన్కి, అదైతే తీసేస్తున్నాను, ఇంకా మనకు అవసరం లేదండి. తర్వాత బ్లాక్ కలర్ వైర్తో రెడ్ కలర్ రన్నింగ్ వైర్ అనేది తీసుకుంటున్నాను. సమంగా మనం కొలిచి ఇక్కడ ఒక లైన్ అనేది వేసుకుంటున్నాను. 3 లైన్లు అనేవి మనం వేసుకోవాలండి నార్మల్గానే. తర్వాత దానిపైన 2 లైన్లు అనేవి ఒక నాటు వదిలేసి వేసుకోవాలి. ఐదో లైన్ కూడా ఒక నాటు వదిలేసి వేసుకోవాలి. అప్పుడే మనకు రౌండ్గా పైకి వస్తుందండి బుట్ట అనేది. చూడండి, ప్రతిసారి మనము నాటు వేసుకున్న తర్వాత వైరు సరిసమంగా ఉందో లేదో కొలిచి చూసుకోవాలండి. చూసారా, ఇక్కడ సరిపోయింది కదా, అలా చూసుకోవాలి.
మనం ఒక లైన్ అనేది కంప్లీట్ చేసాం కదండి. మళ్ళీ వైర్ అనేది సరిసమంగా కొలిచి పక్క వైర్తో నేను ఇక్కడ కట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక లైన్ కంప్లీట్ అయింది కదండి. అలాగే మనం ఇంకా 4 లైన్స్ అటు వేసుకోవాలి. ఇక్కడ రెడ్ కలర్ రన్నింగ్ వైర్తో 5 లైన్స్ వేసుకోవాలి. కింద రన్నింగ్ వైర్ మాత్రం రెడ్ కలరే తీసుకోవాలండి.